హరి ఓం. శం నో మిత్రశం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. ఇప్పుడు రాశితత్వంలో ఉండేటటువంటి రాశి చక్రంలో ఉండేటటువంటి మూడు తత్వాల గురించినటువంటి ఎక్స్ప్లెనేషను ఇంకొంచెం ఎక్కువ మాస్టర్ గారు ఇస్తున్నారు. రాశి చక్రంలోని మూడు అగ్నితత్వ రాశులను సీక్రెట్ డాక్ట్రిన్లో చెప్పిన మూడు మహోన్నతమైన అగ్నులకు సంకేతంగా సూచిస్తుంది. అగ్నితత్వ రాశులు మూడింటిని కూడా మూడు త్రేతాగ్నులకి అది సూచిస్తుంది సుమా, సీక్రెట్ డాక్ట్రిన్లో ఎక్స్ప్లెయిన్ చేశారని మాస్టర్ గారు చెప్తున్నారు. మనం గతంలో చెప్పుకున్నట్టుగా కాస్మిక్ ఫైర్ అనేటటువంటి చాలా పెద్ద పుస్తకం అది, ఆలిస్ బేలీ రాసినటువంటి పుస్తకం కాస్మిక్ ఫైర్. ఫైర్ మీరు ఎవరైనా ఫిజిక్స్ బాగా వచ్చినటువంటి వాళ్ళు ఉన్నట్లయితే, అంటే ఫిజిక్స్ రాకపోతే చదువుకోకూడదు అనేమీ లేదు. ఫిజిక్స్ వచ్చినంత మాత్రాన చాలా అద్భుతంగా అర్థం కావాలని కూడా లేదు. కానీ ఫిజిక్స్ బ్యాక్గ్రౌండ్ ఉంటే కొంచెం బెటర్, లేకపోయినా కూడా చదువుకోవడం కోసం ప్రయత్నం చేయండి. ట్వంటీ ఫస్ట్ సెంచరీలో అది టెక్స్ట్ బుక్గా ఉంటుంది ఫిజిక్స్ కానీ మాస్టర్ గారు ఎప్పుడు చెప్తూ ఉండేవారు. అద్భుతమైనటువంటి పుస్తకం కాస్మిక్ ఫైర్, అందులో చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు జ్వాల్కూల్ మహర్షి ఆలిస్ బేలీ ద్వారా. సో రాశిచక్రంలోని మూడు అగ్నితత్వపు రాశులను మూడు మహోన్నతమైన అగ్నులకి సంకేతంగా సూచిస్తుంది. మళ్ళీ మళ్ళీ ఈ మూడు మనలోనే ఉంటాయి. ఈ రాశిచక్రంలో ఉండేటటువంటి మూడు రాశులు అగ్నితత్వపు రాశులు. అగ్నితత్వపు రాశులు మూడు ఏంటి? మేషము, సింహము, ధనుస్సు. ఇవి మనలో ఉండేటటువంటి మూడు అగ్నులకి, త్రేతాగ్నులకి సింబాలిక్గా చెప్తారట. భౌతిక శరీరంలో అవి శిరస్సును అంటే సహస్రారాన్ని, ఉదర విధానం అంటే డయాఫ్రమ్ రీజియన్ను, మూడవది వెనుముక అడుగు భాగమును సూచిస్తాయి. వెనుముక అడుగు భాగంలో ఒకటి, మధ్యలో ఉండేటటువంటి డయాఫ్రమ్ రీజియన్ ఒకటి, ఈ సహస్రాధారం ఒకటి, మూడు అగ్నిని సూచిస్తాయటండి. మానవులోని భౌతిక ధర్మములుగా అవి మేధాగ్నిని ఇంటలెక్చువల్ ఫైర్, ప్రాణాగ్నిని అంటే వైటల్ ఫైర్, ఆధ్యాత్మిక అగ్ని స్పిరిచువల్ ఫైర్ని సూచిస్తాయి. అని అంటే ఏంటివి? ఇంటలెక్చువల్ ఫైర్ని ఒక అగ్ని సూచిస్తుంది, ప్రాణం అనేటటువంటి దాన్ని ఒక ఫైర్ ఒక అగ్ని సూచిస్తుంది, ఆధ్యాత్మికత అనే దాన్ని ఇంకొక అగ్ని సూచిస్తుంది. దానికి ఏం పేర్లు పెట్టారు? Intellectual fire, vital fire, spiritual fire.
ఇదే భారత మన భారతీయమైనటువంటి శాస్త్రాల్లో వాటిల్లో నచికేతాగ్ని, వైశ్వానరాగ్ని ఇట్లాంటి అగ్నులు చాలా చెప్తారు మనకి. ఆ డివిజన్ అంతా ఆ డివిజన్ తాలూకు పర్పస్ ఒకలాగా ఉంటుంది, ఈ డివిజన్ తాలూకు పర్పస్ ఒకలాగా ఉంటుంది. వైశ్వానరాగ్ని, నచికేతాగ్ని ఇట్లా చాలా అగ్నులు చెప్తారు మనకి. ఆ అగ్ని పురాణంలో ఉంటాయి ఇవన్నీ కూడా. నేను అగ్ని పురాణం చదవలేదు నిజానికి, అందులో ఇవన్నీ ఉండడానికి అవకాశం అవకాశం ఉంది. అది మూడు భూతత్వ రాశులు. అగ్ని గురించి చెప్పేశారు కదా, అక్కడ ఇంటలెక్చువల్ ఫైర్ చెప్పారు, వైటల్ ఫైర్ చెప్పారు, స్పిరిచువల్ ఫైర్ చెప్పారు. మూడు భూతత్వపు రాశులు భౌతిక శరీరాన్ని, భూతత్వం అంటేనే భౌతిక శరీరం కదా, భౌతికం కదా, అది భౌతిక మరియు సూక్ష్మ శరీరాన్ని, ప్రాణమయ అంటే భౌతిక శరీరం అంటే ఏంటి? భౌతిక మరియు సూక్ష్మతర పదార్థము శరీరంలో. సూక్ష్మ శరీరాన్ని అంటే వైటల్ బాడీ అంటాం మనం. ప్రాణమయ కామ శరీరం, వైటల్ ప్లేన్ అనవచ్చు, యాస్ట్రల్ ప్లేన్ అనవచ్చు. థియాసఫీ థియాసఫీ లిటరేచర్లో యాస్ట్రల్ ప్లేన్ అని అంటారు. అంటే అఫ్కోర్స్ యాస్ట్రల్ ప్లేన్ వేరు, వైటల్ ప్లేన్ వేరు, టూ డిఫరెంట్ ఎక్స్ప్రెషన్స్ సూచిస్తాయి అవి. ప్రస్తుతం సూక్ష్మ శరీరం అనుకోండి, కామ శరీరాన్ని ప్రాణమయ శరీరాన్ని సూచిస్తుంది చెప్తారు. అంటే astral plane and etheric plane or vital plane అనుకోండి. మనోమయ శరీరాన్ని అంటే మనోమయ బుద్ధి బుద్ధి కక్షలను సూచిస్తాయి సుమా అని చెప్తున్నారు. ఇది మూడు భూతత్వపు రాశులు. అది తర్వాత వాయుతత్వపు రాశులు నరముల శక్తికి, శ్వాసక్రియకి, ప్రాణక్రియకి ప్రాణ ప్రాతినిధ్యం వహిస్తాయి. అంటే ఏ తత్వపు రాశులు దేని ప్రాతినిధ్యం వహిస్తాయని చెప్తున్నారు ఇక్కడ. దేని అగ్నితత్వపు రాశులు మనలో ఉండే అగ్ని అగ్నితత్వపు రాశులు మనలో ఉండేటటువంటి మూడు కేంద్రాలలోకి అగ్ని సూచిస్తాయి అని చెప్పారు. భూతత్వపు రాశులు భౌతిక శరీరాన్ని, ప్రాణమయ శరీరాన్ని, మనోమయ శరీరాన్ని కూడా సూచిస్తాయి అని చెప్పారు. వాయుతత్వపు రాశులు నరముల శక్తికి, శ్వాసక్రియకి, ప్రాణక్రియకి ప్రాతినిధ్యం వహిస్తాయి. జలతత్వపు త్రిపుటి అయిన త్రిపుటి అంటే వాయుతత్వపు రాశులు అంటే ఏంటి? నర్వస్ సిస్టమ్కి, బ్రీతింగ్ ప్రిన్సిపల్స్కి, వైటల్ ప్రిన్సిపల్స్కి ప్రాతినిధ్యం వహిస్తాయి. జలతత్వపు త్రిపుటి అంతర్నిహితమైన ప్రవృత్తులకి, అంటే మనలో అంతర్ అంతర్లీనంగా ఉండేటటువంటి ప్రవృత్తుల కంటే మన టెండెన్సీస్కి, ఉద్రేకాలకి, అంటే మన తాలూకు ఆవేశాలకు కానీ ఉద్వేగాలకి ఉద్రేక ఉద్రేకాలకు కానీ ప్రేమ స్వభావానికి ప్రాతినిధ్యం వహిస్తాయి. అంటే ఎమోషన్స్ అవే క్రియేట్ చేస్తాయి, టెండెన్సీస్ అవే క్రియేట్ చేస్తాయి, ఎబరేషన్స్ అవే క్రియేట్ చేస్తాయి, లవ్ని కూడా జలతత్వ రాశులే క్రియేట్ చేస్తాయి. శరీరంలోని గ్రంథులకి జలతత్వపు మరియు భూతత్వపు త్రిపుటికి ప్రాతినిధ్యం వహిస్తాయి. ఏవైతే శరీరంలో గ్లాండ్స్ ఉన్నాయో అవి వాటికి జలతత్వపు మరియు భూతత్వపు ఆ మూడు రాశులు మూడు రాశులు ఉంటాయి చూసారా, అవి ప్రాతినిధ్యం వహిస్తాయి. జలతత్వపు మరియు వాయుతత్వపు త్రిపుటి చక్రాలకు ప్రాతినిధ్యం వహిస్తాయి. జలతత్వం భూతత్వం కలిస్తే గ్రంథులకు ప్రాతినిధ్యం వహిస్తాయి. జలతత్వం వాయుతత్వం కలిస్తే అది చక్రాలకి ప్రాతినిధ్యం, మళ్ళీ షట్చక్రాలు ఉన్నాయి కదా, వాటికి ప్రాతినిధ్యం వహిస్తాయట. జీర్ణక్రియాత్మక అంటే డైజెస్ట్ సిస్టమ్ కానీ, సంతో సంతానోత్పాదక రీప్రొడక్టివ్ సిస్టమ్ కానీ కార్యకలాపాలు జలతత్వ, భూతత్వ, అగ్నితత్వ త్రిపుటి చేత తెలియజేయబడతాయి. అంటే అంటే డైజెస్ట్ కావాలంటే ఫైర్ ఉండాలి కదా, ఆహారం కూడా ఉండాలి కదా. డైజెస్ట్ కావాలంటే జీర్ణం జీర్ణం చేసే ప్రక్రియ అంటే వైటల్ ఫోర్స్ పనిచేస్తుంది. జీర్ణం చేసేది అగ్ని పనిచేస్తుంది అక్కడ. నెక్స్ట్ సంతానోత్పత్తిక కార్యక్రమాలంటే అంటే జనరేషన్, రీప్రొడక్షన్ అంతా జలతత్వ రాశులు పనిచేస్తాయి. ఇది జలతత్వ, భూతత్వ, అగ్నితత్వ త్రిపుటి చేత తెలియజేయబడతాయి. ఇట్లాగా మనం ఇది సింపుల్గానే ఎక్స్ప్లెయిన్ చేశారు కదా. అప్లికేషన్లోకి తెచ్చుకునేటప్పటికి మనకు ప్రాబ్లం వస్తుంది. ప్రాబ్లం అంటే దాని మీద దృష్టి పెట్టాలి. ఇప్పుడు ఎలాంటి దృష్టి పెట్టాలి? మనం చక్కగా రాసులు వేసుకుని ఎలా దీనికి హోంవర్క్ చేయాలి. ఇది ఇప్పుడు నేను చెప్పింది మీకు అర్థమైపోయింది. ఏంది జలతత్వ రాశులు ఏం సూచిస్తాయి, భూతత్వ రాశులు ఏం సూచిస్తాయి అర్థమైపోయింది కదా మీకు. అర్థంగానే మనం మీరేం చేస్తారు, దాన్ని వదిలేస్తారు. అలా వదిలేయకూడదు. అగ్నితత్వ రాశులు మూడు, మేషము, సింహము, ధనుస్సు. భూతత్వ రాశులు ఒక డివిజను. వేరువేరుగా టేబుల్స్ వేసుకోవాలి, టేబుల్గా వేరువేరుగా పెట్టుకోవాలి. ఇందులో కొన్ని డివిజన్స్ చెప్పారు. జీర్ణ ప్రక్రియ కొన్ని పనిచేస్తాయి, ఇది ఇది కలిసి పనిచేస్తాయి. భూతత్వం జలతత్వం కలిసి పనిచేస్తుంది, జలతత్వం అగ్నితత్వం కలిసి పనిచేస్తుంది, భూజల అగ్నితత్వాలు మూడు కలిసి పనిచేస్తుంది అని చెప్పారు కదా. సో వేసుకున్నప్పుడు ఆ రాశికి ఎదురుకుంటా మీరు అది ఏ అవయవాన్ని సూచిస్తుంది, ఏ అవయవాన్ని సంకేతంగా మనం చెప్తున్నాము ఈ పన్నెండు రాశులకి, అదో పక్కన వేసుకో. దాన్ని దీన్ని యాడ్ చేయాలి. నెక్స్ట్ అగ్నితత్వపు రాశికి ఎట్లాంటి లక్షణాలు ఉంటాయి మన శరీరంలో, భూతత్వపు రాశులు మన శరీరంలో ఎట్లాంటి లక్షణాలు కలిగి ఉండడానికి అవకాశం ఉంటుంది, అక్కడ లిస్ట్ ఉంది కదా, అది కూడా పక్కన వేసుకుని దాన్ని దీన్ని యాడ్ చేసుకుంటూ పోవాలి. అట్లా హోంవర్క్ చేయాలి. చేస్తే మీకు బుర్రలో ఎస్టాబ్లిష్ అవుతుంది. నేను చెప్పింది అర్థమైపోవడానికి ఇబ్బంది ఏం లేదు, చాలా చిన్న లెసన్ అర్థం అర్థం అవడానికి ఇబ్బంది ఏం లేదు, కానీ అర్థం కావాలి. అది మెడికల్ అస్ట్రాలజీలో మీరు ఉపయోగించుకోవచ్చు. మీ తాలూకు యాటిట్యూడ్లో ఉండేటటువంటి కాంబినేషన్స్ మీరు అర్థం చేసుకోవడం కోసం ఉపయోగించేసుకోవచ్చు. ఓహో, నాలో పాజిటివ్గా ఈ తత్వం పాజిటివ్గా వర్క్ చేస్తుంది, నాలో కొంచెం డిస్టర్బెన్స్ కానీ, ఏ డిస్టర్బెన్సు, గ్లాండ్స్ లెవెల్లో డిస్టర్బెన్స్ కానీ, మెంటల్ లెవెల్లో డిస్టర్బెన్సెస్ కానీ, బిహేవియర్ లెవెల్లో డిస్టర్బెన్సెస్ కానీ వస్తున్నప్పుడు ఈ రెండు రాశుల తాలూ, ఈ రెండు తత్వాల తాలూ కాంబినేషన్ అనే కాంబినేషన్లో హార్మోనీ లేకపోవడం వల్ల కూడా వస్తుంది, డిజార్మోనీ ఉన్నా కూడా వస్తుంది. దాని మీద మైండ్ ఇప్పుడు మైండ్ పెట్టాలి దీని మీద.
మైండ్ పెడితే ఏమవుతుందంటే మైండ్ మీరు పెడుతున్న కొద్దీ ఇంకొంచెం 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 క్రియాత్మకమైనటువంటి శక్తి దాంట్లోనే ఉంటుంది కదా, క్రియేటివిటీ దాంట్లోనే ఉంటుంది కదా. నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా మీకే సొంతంగా కొన్ని కాంబినేషన్స్ వర్కౌట్ అవ్వడం మొదలుపెట్టి నెక్స్ట్ టైం నుంచి లెసన్స్ ఇంతకన్నా సులువుగా అర్థమయ్యే ప్రక్రియ వస్తుంది. అది వినేసి వదిలేయబోకండి, దాని మీద వర్క్ చేయండి. దాని మీద ఇంగ్లీష్లో కూడా, ఇంగ్లీష్ వచ్చినటువంటి వాళ్ళు ఇంగ్లీష్లో కూడా చదువుకోండి, టేబులర్ ఫామ్ వేసుకోండి, వర్క్ చేయండి. ఇది పద్ధతి. నెక్స్ట్ రాశి చక్రము సంవత్సర పురుషుని యొక్క శరీరము. ఈ రాశి చక్రం అంతా ఉంది కదా, సంవత్సర పురుషుడు అంటే సంవత్సరాన్ని అంతటినీ కూడా ఒక పురుషుడిగా వేసుకుంటే ఆయన శరీరం సుమా అని చెప్తున్నారు రాశి చక్రాన్ని. అట్లా ధ్యానం చేయాలి. రాశి చక్రం అంతా సంవత్సరం అనేటటువంటి పన్నెండు నెలలతో కూడిన సంవత్సరానికి రాశి చక్రం ఆయన శరీరం చెప్తున్నారు. ఈ భూమి మీద ఉన్న మానవుడు అతని యొక్క ప్రతిరూపంగా ఉన్నాడు. మనం అందరూ ఎలా ఉన్నామంటే సంవత్సర పురుషుడికి ప్రతిరూపంగా ఉన్నాం సుమా అని మనల్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రతి జంతువుకి ఒక ఆకారం ఉంది, అది భూమి చుట్టూ ఉన్న చోటులో ప్రతిబింబిస్తూ ఉంటుంది. ప్రతి జంతువుకి ఒక ఆకారం ఉంటుంది, అది భూమి చుట్టూ ఉన్న చోటులో ఈ స్పేస్లో అది ప్రతిబింబిస్తూ ఉంటుంది. అంటే అర్థం ఏంటి? మనం మళ్ళీ నేను మీకు గుర్తు చేస్తాను, అస్ట్రా అస్ట్రాలజీ ఫస్ట్ లెవెల్లో మనం దీని దీని గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆకారాలు అనేవి భూమి మీద ఎలా పుడతాయి, ఆకాశంలో ఉన్నటువంటి నక్షత్రాల తాలూకు ఆకారాలు అనేటటువంటి భూమి చుట్టూ భూమి తన చుట్టూ తిరుగుతున్నప్పుడు ఏర్పడేటటువంటి ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్స్ మీద పడి అవి మన భూమి మీదకి వచ్చేటప్పటికి ఆకారాలతో అచ్చులతో శరీరాలు ఏర్పాటు అవుతాయి, మనుషులు అయినా జంతువులు అయినా మరొకటైనా. ఎప్పుడైతే అంతరిక్షంలో స్పేస్లో ఆ నక్షత్రాలు ఏ ఆకార నక్షత్రాలన్నీ చెదిరిపోతాయో, లేకపోతే బ్యాక్గ్రౌండ్లో కలిసిపోతాయో, లేకపోతే బ్లాస్ట్ అయిపోతాయో, ఆ తర్వాత కొన్ని వేల వేల సంవత్సరాలకి భూమి మీద ఆ ఆకారంతో ఉన్నటువంటి జంతువులు కానీ ఇంక ఏదైనా సరే క్రమక్రమంగా క్రమక్రమంగా అవి భూమి మీద నుంచి వెళ్ళిపోతాయి సుమా. అట్లా వెళ్ళిపోయినటువంటి ఒక జాతి డైనోసార్స్ వెళ్ళిపోవడానికి కారణం ఏంటి అన్నట్లయితే, అక్కడ నక్షత్ర మండలం ఏదైతే ఉందో అది పూర్తిగా ఆ నక్షత్ర మండలం అంతా కూడా పూర్తిగా విడిపోయి మళ్ళీ స్పేస్లో వెనక్కి వెళ్ళిపోయేటప్పటికల్లా ఈ ఆకారాలన్నీ పోతాయని చెప్పుకున్నాము. అట్లాగే పెద్దలు మనకి ఏం చెప్తారు అన్నట్లయితే, పిరమిడ్ లాంటి ఆకారాలని ఇన్ని వేల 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 సంవత్సరాలు అయినప్పుడు కూడా ఎందుకు ఆ పిరమిడ్ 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 అనుకుంటామంటే, ఈ పిరమిడ్ లాంటి ఆకారాలన్నింటినీ కూడా అప్పుడు మనకున్న ఖగోళ శాస్త్రవేత్తలు, ఇప్పుడున్న ఖగోళ శాస్త్రవేత్తలు కాదు, ఋషులైనటువంటి ఖగోళ శాస్త్రవేత్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ తాలూకు దృష్టి, దివ్య దృష్టితో అనండి, ఏ దృష్టితో అనండి, అప్పుడైనా ఎక్విప్మెంట్ ఉందేమో కూడా మనకు తెలియదు. దాంతో ఆ ఆకారాన్ని, ఆ జామెట్రికల్ ఫామ్ని వాళ్ళు మనసులోకి తెచ్చుకుని ఆ ప్రకారంగా భూమి మీద పిరమిడ్ అనే దాన్ని దేవాలయాన్ని నిర్మాణం చేశారు సుమా అని చెప్పి మనకి పెద్దలు చెప్తారు. దాని మీద డాక్యుమెంటరీస్ ఉన్నాయి. ఇది ఇండియా వాళ్ళు తీసిన డాక్యుమెంటరీస్ కాదు, వెస్టర్న్స్ తీసిన డాక్యుమెంటరీస్ ఉన్నాయి. అంటే పిరమిడ్ నిర్మాణం ఎలా జరిగింది, అది మానవులు చేశారా, మానవాతీతమైనటువంటి శక్తులు ఏమన్నా చేసాయా అని ఆలోచించినప్పుడు పిరమిడ్ నిర్మాణం అనేది అంతరిక్షంలో ఉండేటటువంటి ఆ నక్షత్ర ఆ తారకల తాలూకు రూపాన్ని తీసుకుని దాన్ని వాళ్ళ మనసులో పట్టుకుని ఆ ప్రకారం నిర్మాణం చేశారు సుమా అని చెప్పిన డాక్యుమెంటరీస్ ఉన్నాయి. మీరు హిస్టరీ అలాంటి ఛానల్స్ ఉంటాయి మీకు, జియోగ్రఫీ, నేషనల్ జియోగ్రఫిక్ ఛానల్స్ కానీ ఆ హిస్టరీ ఛానల్లోని హిస్టరీ ఛానల్లో చూసినట్టు గుర్తు నాకు ఈ డాక్యుమెంటరీ. మీరు కూడా ప్రయత్నం చేయండి. స్వాభావికంగా ఈ భూకేంద్రంగా ఉన్న చోటు రుణ రుణ సంజ్ఞ కలదు కలది. స్వాభావికంగా ఈ భూమి కేంద్రంగా ఉన్నటువంటి చోటు ఉందే అది అది నెగిటివ్ పోల్ అవుతుంది సుమా అని చెప్తున్నారు. సౌర కేంద్రమైన చోటు ధన సంజ్ఞ కలది. ఈ చోటులో ఉన్నటువంటి భూమి కేంద్రంగా ఉన్న చోటు ఏమో నెగిటివ్గా పనిచే నెగిటివ్ పోల్గా పనిచేస్తుంది. పోల్ అనడానికి లేదేమో, నెగిటివ్గా పనిచేస్తున్నది. సౌర కేంద్రంగా అంటే అన్న చోటు ఏదైతే సౌర సౌర కేంద్రంగా ఉన్న చోటు ఏదైతే ఉందో, అంటే బయట ఉన్న చోటు కింద ఉన్న చోటు అనమాట, అది పాజిటివ్గా పనిచేస్తుంది సుమా అని చెప్తున్నారు. భూమి చోటును దున్నుకుంటూ సూర్యుని చుట్టూ తిరిగి భూమి చోటును దున్నుకుంటూ, ఇది ఇంగ్లీష్లో ఎక్స్ప్రెషన్ ఇంకా మాస్టర్ చాలా అద్భుతంగా ఉండి ఉంటుంది. భూమి చోటును దున్నుకుంటూ అంటే ఏంటి? చోటు అంటే స్పేస్ కదా ఇది. ఈ భూమి అలా వెళ్తుంది. మనకి ఎప్పుడన్నా పల్లెటూరులో వెళ్ళినట్లయితే నాగేటి చాలు అంటాం మనం, రెండు పక్కల ఎద్దులను కట్టి నాగేటి చాలు ఇలా ఉంటుంది కదా, అలాగ అది ఇలా నాగలికి అలాగ ఒక ఎడ్జిలాగా ఉంటుంది. అది అలా చుట్టుకుంటూ వెళ్తుంటే ఏమవుతుందంటే భూమి దున్నుతున్నట్టు ఉంటుంది కదా, అట్లాగే భూమి దున్నుకుంటున్న దున్నుకుంటున్నట్టు ఉంటుంది సమాజం చెప్తున్నారు మాస్టర్ గారు. నీటి నీళ్ళలో కూడా అంతే కదా, మీరు పడవ వెళ్తున్నా కొన్ని నీళ్ళలో పడవ ముందు ఎడ్జిలా షార్ప్గా ఉంటుంది కదా, అది అలా వెళ్తుంటే మీకు నీళ్ళు ఈ పక్క ఈ పక్క వెళ్తే అది దున్నుకుంటూ వెళ్తున్నట్టే. ఇవ ఈ ఫినామినన్స్ అన్నీ కూడా చోట్లో ఉంటాయి. దాన్ని మనం ఇమిటేట్ చేసి అవే మన మనసుల్లోకి వచ్చి మనం మన ద్వారా అవి ఇట్లా వ్యక్తం అవుతూ ఉంటాయి. భూమి చోటును దున్నుకుంటూ సూర్యుని చుట్టూ తిరిగి తన ప్రయాణంలో ఇదివరకే చోట్లో ఉన్న జంతువుల ఆకారాలను ధన సంజ్ఞాత్మక చోటు సూర్యుని చుట్టూ ఉన్న చోటు గర్భం ధరించినట్లు చేస్తుంది. అప్పటికే ఆకారాలన్నీ స్పేస్లో ఉన్నాయి. ఈ భూమిలా దున్నుకుంటూ వెళ్ళిపోతున్నందువల్ల ఏమవుతుంది అన్నట్లయితే ఆ దున్నుకుంటూ వెళ్ళిపోయేటటువంటి ప్రాసెస్లో ఆకారాలన్నింటినీ కూడా భూమి తీసుకుంటుంది, తీసుకుని గర్భం ధరిస్తుంది సుమా అని చెప్తున్నారు. అంటే క్షేత్రం ఉంది, అంతా ఒక పెద్ద క్షేత్రం అనుకుంటే, పొలం అనుకుంటే, దున్నుకుంటూ వెళ్తున్నప్పుడు ఆ విత్తనాలుగా ఆకారాలు ఏవైతే ఉన్నాయో అన్నింటినీ కూడా గర్భం ధరిస్తుందంట. రుణ సంజ్ఞకమైన చోటు ఉద్దీపనము చెందినప్పుడు లేదా చోటు చేత వీటిని గర్భం ధరించినట్లు చేసినప్పుడు అవి సూక్ష్మకిరణ సూర్యకిరణముల ద్వారా భూమికి చేరి రుణ సంజ్ఞాత్మకమైన చోటులోని ఆకారాలు వెలుగులోకి వస్తాయి. ఇది మనం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం ఆల్రెడీ. ఈ సూర్యకిరణాల ద్వారా అవన్నీ కూడా ఉద్దీపనం చెంది యాక్టివేట్ అయ్యి భూమి మీద ఆకారాలుగా వస్తాయి సుమా అని చెప్తున్నారు. సో దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది? భూమి మీద ఏ ఆకారం వచ్చినా కూడా సూర్యుని చుట్టూరా కూడా భూమి తిరుగుతున్నప్పుడు అక్కడ ఒక రకమైన చలనం జరిగి ఆ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్గా ఉన్నటువంటి విత్తన బీజరూపంగా ఉన్నటువంటి ఆకారాలు ఏవైతున్నాయో అవన్నీ కూడా భూమి సూర్యుని ద్వారా వచ్చి ఇక్కడ ఆకారాలు రూపుకట్టుకుంటాయని చెప్పినప్పుడు దీన్ని ఎలా మనం అర్థం చేసుకోవాలి? చాలా జాగ్రత్తగా అర్థం చేసుకుంటే, భూమి తన చుట్టూ తాను తిరుగుతున్నప్పుడు ఒక రకమైనటువంటి ఒక ఫోర్స్ అనేటటువంటిది ఏర్పడుతుంది అని మనకు తెలుస్తుంది కదా. అంటే భూభ్రమణం వల్ల ఒక అయస్కాంతి ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్స్ ఏర్పడుతున్నాయి, ఒక శక్తి ఏర్పడుతుంది. అందుకే ప్రతిరోజు ఒక చోటులో కూర్చుని ఒక సమయానికి ప్రార్థనో ధ్యానమో మరొకటో మరొకటో చేయమంటారు మనల్ని. ఇందువల్ల ప్రతిరోజు ఇరవై నాలుగు గంటలకి అదే ప్రాంతానికి అక్కడే ఉండటం వల్ల అది కేంద్రీ కేంద్రీకరించబడుతుంది, అదొక మ్యాగ్నెటిక్ సెంటర్గా తయారవుతుంది. రెండవది, సూర్యకిరణాల ద్వారా అవి భూమికి చేరి అక్కడ ఉత్పత్తి జరుగుతుంది, ఆకారాలన్నీ కూడా వస్తున్నాయని చెప్పినప్పుడు అందుకే మనం ఏం చెప్పుకున్నాం, మనం ఒకసారి మీరు గుర్తు తెచ్చుకోండి. సూర్యోదయ సమయంలో సూర్యుడి ముందు కూర్చుని సూర్యకిరణాలు మనలోకి క్రమంగా క్రమంగా మనలోకి దిగి వస్తున్నట్టుగా మన శరీరంలో ఉండే ప్రతి శరీర భాగాన్ని అవి నింపి మనలో కొన్ని ప్రజ్ఞలు మేలుకొల్పుతాయి సుమా అని చెప్పుకున్నాం చూసారా. ఇది ఎన్ని ఎక్స్ప్లెనేషన్ అప్పుడు మీకు గుర్తుందా? నేను మీకు ఒక వన్ ఆర్ టూ లెవెల్స్ మాత్రమే చెప్తున్నాను. ప్రతి ఎక్స్ప్లెనేషన్ కూడా సెవెన్ లెవెల్స్ ఉంటాయి వీటిల్లో, కొన్ని మాత్రమే మనం చెప్తున్నాను, మీరు చేసుకోగా చేసుకోగా తెలుస్తుందని చెప్పాను చూసారా. ఇంకో డైమెన్షన్ ఇది. సూర్యకిరణాలని మనలోకి తీసుకుని తీసుకున్నందువల్ల తీసుకున్నప్పుడు మళ్ళీ ఏం జరుగుతుందంటే నిద్రాణంగా మనలో ఉన్నటువంటి కొన్ని శక్తులు మేల్కొల్ మేల్కొల్పడతాయి. ఇది సో ఇట్లా ఇవన్నీ మనం లింకప్ చేసుకుంటూ పోతూ ఉండాలి. అది అందుకే నేను ప్రతిసారి చెప్పినప్పుడు నేను ఫస్ట్ సెకండ్ లెవెల్స్ మాత్రమే చెప్తున్నాను మీకు. నేను ఇంకా ఉన్నాయి ఇంకా ఉన్నాయి అన్నప్పుడు ఇంకా ఉన్నాయి అనేటటువంటి ఇన్ఫర్మేషన్ మీరు బుర్రలో ఫీడ్ చేసినట్టు పెట్టుకుంటే ఇలా చెప్పుకుంటున్నప్పుడు లింకప్ అవుతాయి. ఇది రాశి చక్రంలోని వివిధ జంతు ఆకారాలను అధ్యయనం చేసి వాటి మీద పురోభివృద్ధికర ధ్యానం చేయటం వల్ల మానవుడు తనలోని జంతు స్వభావాన్ని అధిగమించి ఈ సృష్టి యొక్క చిక్కు ప్రశ్నకు అతీతంగా ఉన్న ఒక ఉన్నత స్థాయికి చేర్చబడతాడు. ఇది రాశి చక్రంలోని వివిధ జంతు ఆకారాలను అధ్యయనం చేసి ఏ రాశికి ఏ ఏ ఏ ఆకారం జంతు ఆకారం ఇచ్చారు. మేషం ఉంది, గొర్రె రెండు, గొర్రె తలకాయ రెండు కొమ్ములు, వృషభం ఉంది, ఎద్దు రెండు కొమ్ములు, మిథునం ఉంది ఒక జంట, కర్కాటకం ఉంది ఒక తేలు. వాటిని అధ్యయనం చేయాలి. సారీ, కర్కాటకం ఉంది, ఎండ్రకాయ, పీత, ఇవి అధ్యయనం చేయాలి.
అధ్యయనం చేసి వాటి లక్షణాలు అధ్యయనం చేయాలి. అంటే అవి ఎలా ప్రవర్తిస్తాయి, ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తాయి, ఏ సీజన్లో ఎట్లా ప్రవర్తిస్తాయి, ఇవన్నీ కొంత అధ్యయనం చేయాలి. చేసి వాటి మీద ప్రోగ్రెసివ్ ధ్యానం చేయటం వలన, పురోభివృద్ధికర ధ్యానం చేయటం వలన వాటి మీద ధ్యానం చేయాలి. వాటిలో ఉండేటువంటి పాజిటివ్ క్వాలిటీస్ ఉంటాయి కదా, వాటిని ధ్యానం చేసినందువల్ల మానవుడు తనలోని జంతు స్వభావాన్ని అధిగమించి తనలో ఉండే యానిమల్ ఇన్స్టింక్ట్స్ మనలో ఉంటాయి, ఇప్పటికీ ఉంటాయి. టూ లెగ్డ్ యానిమల్ అంటారు కదా, మనిషి టూ లెగ్డ్ యానిమల్ అంటారు. అంటే ఇంకా రెండు రెండు కాళ్ళ పశువు అంటారు. మనం అది బాధ అనిపించినా నిజం అంతే కదా. మనలో అన్ని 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 లక్షణాలు ఉంటాయి మనలో. మేష లక్షణం అందరిలో ఉంటుంది. ఏంటి సర్ మన కోపం వస్తుంది ఉంటుంది. వృషభ లక్షణం, వృషభ రాశి లక్షణం ఉంటుంది మనలో అందరిలో, పట్టిన పట్టు విడవకపోవడం, అయితే నెగిటివ్ అండ్ పాజిటివ్. సింహరాశి లక్షణం ఉంటుంది, ఈగోయిజం ఉంటుంది, బాగా మనుషుల అహంకారం ఉంటుంది, తన తన మాట నెగ్గించుకోవాలనేటువంటి లక్షణం నెగిటివ్ సైడ్ ఉంటుంది. అదే పాజిటివ్ సైడ్ ఒక సంకల్ప శక్తి ఉంటుంది. అన్ని రాశులకి నెగిటివ్ అండ్ పాజిటివ్ ఉంటాయి కదా, ఆ రాశికి సంబంధించినటువంటి జంతువు లక్షణం అనేది మనలో పనిచేస్తుంది అని యానిమల్ ఇన్స్టింక్ట్స్ అంటారు. ఈ ధ్యానం వల్ల వాటిని అధిగమించేటటువంటి ఒక సృష్టి వస్తుంది సుమా అని చెప్తున్నారు. ఈ సృష్టి యొక్క చిక్కు ప్రశ్నకు అతీతంగా ఉన్న ఒక ఉన్నత స్థాయికి చేర్చబడతాడు. ఇది ఈ అప్రాకృత సాధన ప్రక్రియలో ప్రాయశ్చిత్తము, త్యాగము అనేవి రెండు కీలకమైన అంశాలు. ఈ సాధనలో త్యాగము, ప్రాయశ్చిత్తం అంటే అర్థం ఏంటి? ప్రాయశ్చిత్తం అంటే ఏంటి? గుడికి వెళ్ళి గుండు కొట్టించుకోవడం, లేకపోతే అట్లాంటివి, లేకపోతే భగవంతుడి ముందుకు వెళ్ళి క్షమాపణ, కన్ఫెషన్ అంటాం కదా, అది కాదు. ఇది ప్రాయశ్చిత్తం అంటే ఒక పని చేసినప్పుడు చిన్న ఉదాహరణ, పెద్ద పెద్ద ఉదాహరణలు, చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక ఆహారం తీసుకోవడం వల్ల శరీర ఆరోగ్యం పాడవుతున్నది. కొన్ని పరిసరాల్లో ఉండటం వల్ల శరీర ఆరోగ్యం, మనస్సు రెండు కూడా పాడవుతున్నాయి. ఏదో కొన్ని చోట్ల పనిచేసినందువల్ల మనశ్శాంతి అనేది కోల్పోతున్నారు. ఇట్లా ఏవో కొన్ని ఉంటాయి. అవి మనకి ఇష్టమైనవి ఉంటాయి. ఇష్టం కాదు ఎప్పుడో వదిలేస్తాం కదా అవి. ఆ ఆహారం మనకి ఇష్టమైన ఏదో ఉంటుంది, వదలలేము. అది వదలకపోతే, వదలనంత వరకు ఆ వ్యాధి తగ్గదు, ఎన్ని మందులు వేసినా తగ్గదు. ఆ పరిసరాలు వదలక ఆ పరిసరాలు వదలకపోతే ఏం చేసినా మనశ్శాంతి దొరకదు, మన తాలూకు ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ రాదు. ఏ మనుషులతో అయితే అసోసియేషన్ మనకు ఉండి మన మనసు అక్రమాక్రమ పడుతుందో వాళ్ళతో అసోసియేషన్ పోనంత వరకు మనసు అలాగే పనిచేస్తుంది. ప్రాయశ్చిత్తం అంటే అర్థమేంటి తెలుసా? అది వద్దు, అది కాదు అని తెలిసినప్పుడు దాన్ని వదులుకొని మళ్ళా దాని పక్క వెళ్ళకపోవడం ప్రాయశ్చిత్తం.
అది నేను వదులుతున్నానని భగవంతుడికి చెప్పి ఏం చేయాలి? నేను వదులుతున్నానని భగవంతుడికి చెప్పి చెప్పిన తర్వాత వదిలే ప్రయత్నం మనం చేస్తే ఆయన తాలూకు సంకల్పం అనేటటువంటిది మనకు ఉపయోగపడుతుంది. మనమే ఆ ప్రయత్నం చేయక నేను నీకే వదిలిపెడుతున్నాను, నన్ను నా చేతే అలవాట్లను వదిలించు, నాలోని దురభ్యాసాలు నువ్వే తొలగించు అని మన పనులు మనం చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం అంటే వెళ్ళిపోతున్నాం అనుకోండి, అప్పుడు దానివల్ల మనకు ఉపయోగం ఏం జరగదు. అది గుర్తుపెట్టుకోండి. డాక్టర్ గారు మీదే బాధ్యత అండి, ఏ మందులు వేస్తారో నాకు తెలియదు అని చెప్పాడు డాక్టర్ గారు. అమ్మ నీవు ఆహారాలు తీసుకోవద్దమ్మా అని డాక్టర్ గారు చెప్పాడు. డాక్టర్ గారు చెప్పింది ఆ సలహా తీసుకుంటూ మందులు వేసుకుంటే మందు పని చేస్తుంది. కానీ మందులు వేసుకుంటానంటే మీ సలహా నేను తీసుకోను అంటే భగవంతుడి సలహా ఏంటి? ధర్మశాస్త్రాలు, మనకి ఇచ్చిన ఇంత ఇంత విజ్ఞానం, మహాత్ముల తాలూకు చరిత్రలు, వాళ్ళ జీవన విధానం, ఇదంతా ఆయన ఇచ్చిన సలహాయే కదా. ఆయన రూపంగా వాళ్ళు ఇచ్చినటువంటి జ్ఞానం విజ్ఞానమే కదా అది. అది త్యాగం అంటే ఏంటి? కొన్నింటిని వదిలేసుకోవాలి. త్యాగం అంటే అది మనకు బాగా కలిసి వచ్చేదైనా సరే వదిలేసుకోవాలి కొన్ని చోట్ల. ఇది చెప్పారు మాస్టర్ గారు. వచ్చే దాంట్లో మళ్ళీ మనం చెప్పుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.